శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi.
ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి, నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి. దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. హలో ఎవ్రీవన్, ఈరోజు మనం మీకు వచ్చే సోల్మేట్ అంటే మీ భార్య లేదా భర్త నేచర్ ఎలా ఉంటుంది, మీ గురించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, అలాగే వారు మీ గురించి ఎలా ఫీల్ అవుతారు, అండ్ ఎందుకు మీకు మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి వల్ల మీకు బాధ కలుగుతుంది, బాధ కలిగేలా ఎందుకు ఎక్కువసార్లు వాళ్ళు ప్రవర్తిస్తారు, ఎలా ఉంటే మీ మ్యారిటల్ లైఫ్ లో బ్యూటిఫుల్ మూమెంట్స్ ని క్రియేట్ చేసుకోగలరు, ఇలాంటివన్నీ ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. అండ్ మనం టాపిక్ స్టార్ట్ చేసే ముందు ఒక ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి. మార్చి 29 మీనరాశిలో ఏర్పడిన షష్టాగ్రహ కూటమి వీడియో సిరీస్ లో మీన కన్య రాశులు ఏ భూభాగానికి సంబంధించినవో ఆ దేశాల మధ్య యుద్ధం వచ్చే అవకాశం ఉందని మనం చెప్పుకున్నాం. కానీ అది ఒక్కటే కారణం కాదండి. చాలా సంవత్సరాల తర్వాత ఏర్పడిన కాలసర్ప గ్రహస్థితిలో మన అందరం ఇప్పుడు ఉన్నాం. మే, జూన్, జులై ఈ 3 నెలలు ప్రతి 15 రోజులకు ఒకసారి గ్రహాలన్నీ రాహుకేతువుల మధ్యలో చిక్కుకుంటున్నాయి. కాబట్టి దేశాల మధ్య, రాజుల మధ్య చాలా ఘర్షణ వాతావరణం ఉండబోతుంది. మే 16 నుండి జూన్ 16 వరకు లీడర్స్, గవర్నమెంట్ అథారిటీ చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ సమయంలో మనందరం చేయాల్సింది ఒక్కటే, భారతదేశ ఆర్మీ క్షేమంగా ఉండాలని, భారతదేశ ఆర్మీకి తగిన శక్తి విజయం చేకూరాలని నిస్వార్థంగా భగవంతుని ప్రార్థించాలి. మనందరం కలెక్టివ్ గా చెప్పే మాటలకు, ప్రార్థనలకు చాలా శక్తి ఉంటుందండి. సో దయచేసి మనందరం ప్రతిరోజు మన కోసం పోరాడుతున్న ఇండియన్ ఆర్మీ ప్రాణాల క్షేమం కోసం కలిసి ప్రార్థిద్దామండి. అండ్ కమెంట్ బాక్స్ లో భారత మాతాకి జై అని కామెంట్ చేయండి, లేదా మీ మనసులో అయినా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చెప్పి మీ శక్తిని ఇండియన్ ఆర్మీకి మీరు మానసికంగా ఇవ్వగల శక్తిని విశ్వానికి తెలియచేయండి. I hope you will do this. So now coming to our topic. అసలు పెళ్ళనేది ఇద్దరు మనుషుల జీవితం కానే కాదండి. పెళ్ళంటే ఒకే జీవిత ప్రయాణం రెండు ప్రాణాలతో. Yes, marriage is not to live together, but it is one life shared by two souls. ఇది తెలియకే చాలా మంది చాలా గొడవలు పడుతున్నారు.
శారీరకంగా బలంగా ఉండే మగవారితో మానసికంగా బలంగా ఉండే ఆడవారిని కలపడం అనేది ఈశ్వర సృష్టి నియమం. ఈ ఇద్దరు కలిసి ఒక కాంట్రాక్ట్, ఒప్పందం లేదా ప్రామిస్ చేసుకుంటారు. ఎలా అంటే, అబ్బాయినైనా నేను నా వంశంలోని DNA లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో అండ్ కొంత ఆస్తితో అండ్ పని చేయగల సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటాడు. అప్పుడు అమ్మాయి తన వంశపు DNA లక్షణాలతో అండ్ కొన్ని గుణాలతో కొంత ఆస్తితో పని చెయ్యగలను అన్న సామర్థ్యంతో పెళ్లికి సిద్ధంగా ఉన్నానంటుంది. వీరిద్దరూ ఒక చోట కలిసి పెళ్లి చేసుకుని పిల్లల్ని కని పెంచి పెద్ద చేసి సమాజంలో వదులుతారు. ఒక మంచి సమాజాన్ని సృష్టించడానికి రెండు ప్రాణాలు, that is two souls చేసే త్యాగాల ప్రయాణమే జీవితం అంటే. 95% సాధారణంగా పైకి కనిపించే భారతీయ వివాహ వ్యవస్థ ఇలానే ఉంటుందండి. ఇక్కడ మీకు నేను thumbnail ఎవ్వరు ఎక్కడా చెప్పని రహస్యం వివాహం గురించి, మీ సోల్మేట్స్ గురించి చెప్తా ఉన్నాను. అదేంటంటే జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీరు 12 రాశులలో ఈ రాశిలోనే ఎందుకు పుట్టారు, మీ పూర్వ జన్మ రహస్యాలు ఏమై ఉంటాయని ఒక వీడియో చేశాను, ప్లేలిస్ట్ లో ఉంటుంది, మీరు చూసే ఉంటారు. సో అలాగే మీరు ఈ జన్మలో ఈ రాశిలో పుట్టారంటే మీరు జీవితాన్ని పంచుకోవాల్సిన వ్యక్తుల రాశులు, గుణగణాలు కూడా, క్వాలిటీస్ కూడా ముందే నిర్ణయించబడి ఉంటాయి. మీరు కొన్ని క్వాలిటీస్ తో మీ రాశి నుండి పుడతారు. మీ ఆపోజిట్ రాశి మీకు మీ సోల్మేట్ రాశి అవుతుంది. మరి వారు కూడా కొన్ని క్వాలిటీస్ తో వారి రాశి నుండి పుడతారు. ఇలా రెండు వేరు వేరు లక్షణాలున్న టూ సోల్స్ ని ప్రకృతి కొన్ని ప్రత్యేక పరిస్థితులు కల్పించి కలుపుతుంది. ఒక జంట భార్యాభర్తలు అయ్యారంటే అది మామూలు విషయం కాదు. మీ ఇద్దరి మధ్య తీర్చుకోవాల్సిన రుణాలు, కర్మలు, ఆనందాలు, బాధలు చాలా ఉన్నాయని అర్థం. కొన్ని జంటల బంధం చాలా తీవ్రంగా ఉంటుంది. అది బాధ అయినా సరే, సంతోషం అయినా సరే. ఎక్కువ భార్యాభర్తల సంబంధం 80% వన్ సైడ్ గానే ఉంటుంది. అంటే బాధించే వర్గం, బాధింపబడే వర్గం, అది అమ్మాయి అయినా సరే అబ్బాయి అయినా సరే. పెళ్ళనేది కలిసి పంచుకోవాల్సిన ఒకే ఒక జీవితం, అంతేగాని కేవలం నా జీవితం ఒకటే కాదని చాలా మంది తెలుసుకోకుండానే బ్రతుకులు తెల్లారిపోతున్నాయి. అసలు రహస్యం ఏంటంటే మీ ఇద్దరి మధ్య రుణం తీరకపోతే మరలా మరలా మీరు భవిష్యత్ జన్మల్లో కూడా కలుస్తూ ఉండాల్సిందే.
బంధాలు పంచుకోవాల్సిందే. ఇప్పటికి అసలు ఎన్ని జన్మల నుండి ఈ బంధంలో చిక్కుకుని పోయారో, ఇంకా ఎన్ని జన్మలు ఇదే బంధంలో కొనసాగాలో, ఇవన్నీ మీ కర్మ రహస్యాలు. కొన్ని చార్ట్స్ లో అయితే వారి పూర్వజన్మ శత్రువులు లైఫ్ పార్ట్నర్ గా వచ్చి మనశ్శాంతి లేకుండా శ్రమ దోపిడీ చేస్తున్నారు. అలాగే కొంతమంది చార్ట్స్ లో అయితే విపరీతమైన ప్రేమనిస్తున్నారు, అవతల వారు అర్హులు కాకపోయినా సరే. ఇవన్నీ కూడా జాతకంలో క్లియర్ గా ఎవిడెంట్ గా తెలుస్తున్నాయి. పునర్జన్మలు ఎంత నిజమో చూస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి బాబు. సో ఇప్పుడు మీ భార్యగా లేదా భర్తగా వచ్చిన వ్యక్తి లేదా రాబోతున్న వ్యక్తి mostly from your past life, వారు డెఫినెట్లీ మీ మైండ్ సెట్ తో ఉండరు. మీకు లేని కొన్ని క్వాలిటీస్ తో వాళ్ళు ఉంటారు. మీ బలాలు వారి బలాలు, మీ బలహీనతలు వారి బలహీనతలు బై డిఫాల్ట్ మీరు తెలుసుకుంటే ఏ విషయంలో మీరు మారగలరో, ఏ విషయంలో మీ స్పౌజ్ మారగలదో, ఏ విషయంలో మీరిద్దరూ మారలేరో తెలుసుకుని వీలైనంత లైఫ్ ని బెటర్ చేసుకుంటారని ఈ వీడియో చేస్తున్నాను. ధనుస్సు రాశి లేదా లగ్నంలో జన్మించిన వారు మీ జీవితంలో వచ్చే భార్య లేదా భర్త మిథున రాశి లక్షణాలు కలిగి ఉంటారు. మీరు ఏ రాశి వారిని పెళ్లి చేసుకున్నా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకోగానే మీ జాతకంలో ఉన్న సప్తమ భావం అయిన మిథునం యాక్టివేట్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు ఈ లైఫ్ లో పంచుకోవాల్సిన ఛాలెంజెస్, స్వీట్ థింగ్స్, కష్టాలు, అనుభూతులు అన్ని ముందే డిఫాల్ట్ గా నిర్ణయించబడి ఉంటాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ధనుర్రాశి వారు ఎక్కువ ఫ్రీడమ్ ఇష్టపడతారు. ట్రావెలింగ్ చేయడం, కొత్త విషయాలు అన్వేషించడం, నలుగురికి చెప్పడం, స్వేచ్ఛగా విహరించడం అంటే మీకు చాలా ఇష్టం. కానీ మీకు వచ్చే పార్ట్నర్ ఎక్కువ డిపెండెంట్ అన్నమాట. మీరు ఎప్పుడు పక్కన ఉండాలని కోరుకోవచ్చు. చాలా యాక్టివ్ మాటల్లో అండ్ ఆలోచనల్లో, అండ్ చాలా ఫాస్ట్ థింకర్స్ కూడా, చాలా వేగంగా ఆలోచిస్తారు. మీరు ఎంత ప్రైవేట్ స్పేస్ మీకు కావాలని అనుకుంటారో అంతగా మీ ప్రైవేట్ స్పేస్ లో కూడా తను ఉండాలని కోరుకుంటారనమాట. అండ్ మీరు ఎంత spontaneous గా అప్పటికప్పుడు రియాక్ట్ అయ్యి డెసిషన్స్ తీసుకుంటారో మీ పార్ట్నర్ అంత ఎక్కువగా ఆలోచించే నేచర్ కలిగి ఉంటారనమాట. అంత త్వరగా నిర్ణయాలు తీసుకోలేరు మీ అంత స్పీడ్ గా. అండ్ మీకు తెలిసిన కొన్ని విషయాలైనా సరే చాలా డీప్ నాలెడ్జ్ ఉంటుంది మీకు. కానీ మీ పార్ట్నర్ కి చాలా విషయాలు తెలుసు, కానీ అదంతా పై పైన నాలెడ్జ్ మాత్రమే ఉంటుంది. మీ జంట ఇద్దరు కూడా ఓపెన్ మైండెడ్, ఎక్కువ డిబేట్ చేసుకుంటూ ఉంటారు. అండ్ మీరు చిన్న చిన్న విషయాలు అంతగా ఏం పట్టించుకోరు, కానీ మీ పార్ట్నర్ చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకుని ఎక్కువ రియాక్ట్ అవుతూ ఉంటారు. అంత సీరియస్ గా ఎందుకు తీసుకుంటారో అసలు మీకు అర్థం కాదు.
మీరు ఏదైనా చాలా ఓపెన్ గా మాట్లాడేస్తారు, కానీ మీ పార్ట్నర్ చాలా ఆలోచనల్లో మునిగిపోయి మాట్లాడుతూ ఉంటారు. క్లారిటీ, స్పష్టత కొంచెం కష్టం అని చెప్పొచ్చు మీ పార్ట్నర్ కి. మీకున్నంత క్లారిటీగా, మీకున్నంత ఎక్స్ప్రెసివ్ నేచర్ అయితే మాత్రం వాళ్ళకు ఉండకపోవచ్చు. అండ్ మీరు స్టార్టింగ్ లో అంతగా కమిట్మెంట్ ఇవ్వలేరు, అంటే అంత అటాచ్మెంట్ ఇమ్మీడియట్లీ మీకు వచ్చేయదు. It takes time. But ఒక్కసారి లవ్ లో పడితే, ఒక్కసారి మీకు మనసు కనెక్ట్ అయితే చాలా డెడికేటెడ్ గా ఉంటారు. కానీ మీ పార్ట్నర్ ఇమ్మీడియట్లీ అట్రాక్ట్ అవుతారనమాట. చాలా ఫాస్ట్ గా మీకు కనెక్ట్ అయిపోతారు. ఎమోషనల్ గా అవ్వకపోయినా సరే వారికి ఒంటరిగా ఉండడం అంటే ఇష్టం లేక గాని మీకు లాజికల్ గా అయినా సరే కనెక్ట్ అయిపోతారనమాట. మీకేమో జ్ఞానం, స్పిరిచువల్ థింగ్స్, పూజలు, దేవాలయాలు ఇవన్నీ చాలా ఇష్టం. మీరు ఒక నిత్య అన్వేషి. కానీ మీ పార్ట్నర్ కి ప్రాపంచిక విషయాలపై, మెటీరియలిస్టిక్ థింగ్స్ పై చాలా ఇంట్రెస్ట్ అని చాలా తెలుసుకోవాలని అనుకుంటారు. అండ్ మీ పార్ట్నర్ చాలా బాగా మాట్లాడతారు, ఒకే విషయాన్ని చాలా యాంగిల్స్ లో ఆలోచిస్తారు. మీరు ఎంత ఫ్లెక్సిబుల్ గా ఉంటారో వారంత స్థిరంగా ఉంటారు. మీరు ప్రేమని ఒక జీవిత ప్రయాణంలో చూస్తారు, నిజాయితీగా స్వేచ్ఛిస్తారనమాట మీరు. బట్ మీ పార్ట్నర్ ప్రేమను ఒక ప్లేఫుల్ ఎక్స్ప్లోరేషన్, ఒక సరదా అనుభూతిలో చూస్తారనమాట. ఎక్కువ మాటలతో నువ్వు ఇష్టం అని చెప్తూ ఉంటారు. మీరు అలా ఎక్స్ప్రెస్ చెయ్యకపోయినా మనసుతో ప్రేమను చూపిస్తారు. That is the difference between you both. మీరు ఎమోషన్స్ ని ఫిలాసఫికల్ గా చూపిస్తారు, అంటే వాటికి గౌరవం ఇస్తారు. నా భార్య లేదా నా భర్త లేదా నా కుటుంబం కాబట్టి ఇది నా ధర్మం, నా బాధ్యత, సో నేను రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, నాకు నచ్చినా నచ్చకపోయినా నా కర్తవ్యం అని సరెండర్ అయిపోతారనమాట మీరు లైఫ్ లో మెల్లమెల్లగా ఏజ్ పెరిగే కొద్దీ. కానీ మీ పార్ట్నర్ అంత డీప్ గా ఇవేమి థింక్ చెయ్యలేకపోవచ్చు. ఎమోషనల్ అటాచ్మెంట్ కంటే మైండ్ తో ఎక్కువ క్యాలిక్యులేట్ చేసి మీ పార్ట్నర్ ఆలోచిస్తారు. మీరు ఫినాన్షియల్ గా ఆర్థిక పరమైన వ్యూహాలు చాలా బిగ్ గా ఉంటాయి అన్నమాట. ఎయిమ్ ఫర్ the sky అన్నమాట. మీరు ఆల్వేస్ చిన్న చిన్న వాటికి తృప్తి పడరు. అలాగే ఖర్చు కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్ కూడా ఖర్చు బాగానే చేస్తారు, కానీ క్యాలిక్యులేటివ్ గా థింక్ చేస్తారు. అండ్ మీ కోపం వస్తే మొహం మీదే చెప్పేస్తారు, నిజం ఏదైనా చెప్పేస్తారు బ్లంట్ గా, అక్కడితో అయిపోతుంది మీతో. కానీ మీ పార్ట్నర్ ఇంకా డిస్కస్ చేద్దాం, సార్ట్ అవుట్ చేసుకుందాం అని వాదిస్తా ఉంటారు. ఆ వాదనలు జరుగుతానే ఉంటాయి. రకరకాల యాంగిల్స్ లో వారు తప్పుల్ని ఎత్తి చూపుతానే ఉంటారు. మీకు ఇంకా అవేమి అర్థం కాక విసుగొచ్చేస్తా ఉంటది. అండ్ మీకు జీవితం అంటే అర్థం చేసుకోవాలి, పరమార్థం తెలుసుకుని జీవించాలి అనుకుంటారు. కానీ మీ పార్ట్నర్ జీవితం అంటే సరదాగా ఫన్నీగా ఉండాలి, జస్ట్ క్యూరియాసిటీతో అన్ని తెలుసుకోవాలి అంతే అనుకుంటారనమాట.
మీరు కంటికి కనిపించని ప్రపంచాన్ని నమ్మి అన్వేషణతో ముందుకు వెళ్తే, మీ పార్ట్నర్ కనిపించే ప్రపంచంలో విషయాల్ని తెలుసుకుంటూ ముందుకు వెళ్తారు. మీ పార్ట్నర్ మాటలతో మంత్రం వేస్తారు, మీరు జ్ఞానంతో గమ్యం చూపిస్తారు. అండ్ మీ రొమాంటిక్ అండ్ శృంగార జీవితంలో మీరు చాలా spontaneous, ఎనర్జెటిక్, అడ్వెంచరస్ గా ఉంటారనమాట. అండ్ మీ పార్ట్నర్ చాలా క్యూరియస్ గా, ప్లేఫుల్ గా, ఎక్స్పెరిమెంటల్ గా అండ్ ఫన్నీగా ఉంటారు. మీ పార్ట్నర్ స్మాల్ టాక్స్ కింగ్ అని చెప్పొచ్చు, మీరేమో డీప్ థాట్ సేజ్. అండ్ మీరు ఒక విజన్ తో డబ్బులు ఖర్చు పెడతారు, కానీ మీ పార్ట్నర్ ఇంపల్సివ్ గా ఏమనిపిస్తే అది ఖర్చు చేసేస్తారనమాట. మీ ఇద్దరికి గొడవలు వస్తే మీరు మొహం మీద బ్లంట్ గా మాట్లాడేస్తారు, అక్కడతో అయిపోయింది మీకు. కానీ మీ పార్ట్నర్ ఏమో వెటకారంగా కొంచెం మాట్లాడతారు, అక్కడ మీ ఈగో టిప్ అవుతుంది అనమాట. మీ ఇద్దరి జీవన ప్రయాణం ఒక మూవింగ్ ట్రైన్ లా ఉంటుందన్నమాట. చాలా స్పీడ్ గా జర్నీ ఫన్నీగా ఉంటుంది. అప్పుడప్పుడు ట్రాక్ తప్పుతారు, అప్పుడు ఇద్దరు స్ట్రాంగ్ గా ఒకరి కోసం ఒకరు నిలబడితే అప్పుడు ప్రపంచాన్ని మీ ఇద్దరు అర్థం చేసుకోగలరు. అండ్ మీ ఇద్దరికి సోషల్ లైఫ్ అండ్ ఫ్రెండ్స్ అంటే ఇష్టమే. మీరు లార్జ్ క్రౌడ్ లో కూడా గ్లో అవ్వగలరు. అండ్ మీ పార్ట్నర్ స్మాల్ గ్రూప్స్ లో షైన్ అవుతారు. ఇది మీ ఇద్దరికున్న డిఫరెన్స్. వీకెండ్స్ లో ఒకరు ఫ్రెండ్స్ తో డిస్కషన్స్, ఆటలు ఇష్టపడితే, మరొకరు అవుట్డోర్ ఈవెంట్స్, ట్రెక్కింగ్, పార్టీస్ ఇష్టపడతారు. మీ జీవిత లక్ష్యాలు, గోల్స్ చాలా ఐడియలిస్టిక్, ఇన్స్పిరేషన్ గా, ఉన్నతంగా లాంగ్ టర్మ్ గోల్స్ ఉంటాయి మీకంటూ. సమాజానికి, నమ్మిన ధర్మానికి ఏదైనా చెయ్యాలి అనుకుంటారు. మీ పార్ట్నర్ గోల్స్ ఏమో ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఏది ట్రెండింగ్ లో ఉంటే అదే అవుతుందన్నమాట. ఎక్కువ షార్ట్ టర్మ్ గోల్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తా ఉంటారు. ఇప్పటికిప్పుడు ఏది ఇంపార్టెంట్ అయితే దానికి విలువిస్తారు. అండ్ మీ ఇద్దరూ కలిసి పిల్లలకి మంచి అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ చేస్తారు. ఒకరు ఫ్రీడమ్ ఇస్తారు, ఇంకొకరు కొత్త కొత్త విషయాలపై ఇంట్రెస్ట్ వచ్చేలాగా విజ్ఞానాన్ని పెంచుతారు, ఇంకొకరు ఆధ్యాత్మికంగా ఇంట్రెస్ట్ వచ్చేలా చేస్తారు. మీ ఇద్దరు లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే, మీరు ఒక ప్రత్యేకమైన ఉన్నతమైన ఆశయం ఏదైనా పెట్టుకుని జీవించాలి అనుకుంటారు లైఫ్ లో. స్పిరిచువల్ గా కానీ లేదా మోరల్ వాల్యూస్ ని దృష్టిలో పెట్టుకుని మీరు జీవితాన్ని చూస్తారు. అండ్ మీ పార్ట్నర్ లైఫ్ లో ఉన్న అన్ని విషయాలపై క్యూరియాసిటీ ఉంటూ అన్నిటినీ క్వశ్చన్ చేస్తూ ఎంటర్టైన్మెంట్ తో టెక్నికల్ దృష్టిలో లైఫ్ ని చూస్తారు. మీరు అడ్వెంచర్ చేస్తారు, మీ పార్ట్నర్ అనాలిసిస్ చేస్తారు. మీ ఇద్దరు కలిస్తే చాలా ఇంట్రెస్టింగ్ గా, అటాచ్మెంట్ తో చాలా యాక్టివ్ రిలేషన్షిప్ గా ఇది అవుతుంది. మీ పార్ట్నర్ మీకు ఎప్పుడు కూడా మాటలతో మీరంటే ఇష్టం అని చెప్తూనే ఉంటారు. They are so expressive. మీరేమో యాక్షన్ తో మీ చేతల ద్వారా ప్రేమను చూపిస్తారు. అవసరం వస్తే అలా నిలబడిపోతారు. అండ్ మీ పార్ట్నర్ మిమ్మల్ని విడిచి ఉండాలంటే భయం, ఇష్టం ఉండదు, మీకు ఎక్కువ దూరంగా ఉండలేరు, చాలా క్లింగి అన్నమాట. ఎప్పుడు మీరు తనతోనే ఉండాలనుకుంటారు. అంత ప్రేమ మీకు ఇష్టమే, you enjoy that love. But ఏంటంటే మీ స్పేస్ మీకు లేకపోతే మీకు చాలా సఫోకేటింగ్ గా ఉంటుందన్నమాట.
ఎందుకంటే మీ లక్ష్యాలు వేరు, మీరు జీవితాన్ని చూసే విధానం వేరు, అది వాళ్ళకి అర్థం కాకపోవచ్చు. మీకు ప్రపంచంలో చాలా విషయాలపై ఇంట్రెస్ట్ ఉంటది, బట్ వాళ్ళకి ఏంటంటే జస్ట్ ఆ కిట్టి పార్టీస్, చుట్టుపక్కల ఉన్న ఆ బంధువులు, రిలేటివ్స్, నైబర్స్ అండ్ మీరే వాళ్ళ ప్రపంచం. జస్ట్ షార్ట్ జర్నీస్, అన్ని షార్ట్ టర్మ్ థింగ్స్ అన్నమాట. బట్ మీకు అలా కాదు, మీరు చాలా సుదూరంగా ఆలోచించగలరు. ఒకరైతే యంగ్ బుద్ధుడైతే ఇంకొకళ్ళు ఓల్డ్ సేజ్ గురువు అనమాట. ఇలా మీ ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్ మీ బంధానికి పరీక్ష అవుతాయి. కానీ మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి అవసరం అండ్ ఆసరా అవుతుంది. అదే మీ బంధానికి నిజమైన బలం. అండ్ ఎందుకు రెండు విభిన్నమైన సోల్స్ ని ఈశ్వరుడు పెళ్లి అనే బంధం ద్వారా కలిపారో మీరే ఆలోచించండి. ఒకరి నుండి మరొకరు ఏమి నేర్చుకోవాలని ఈశ్వర సంకల్పం ఉన్నదో మీరే థింక్ చేయండి. అప్పుడు డెఫినెట్లీ మీకు ఆన్సర్స్ దొరుకుతాయి. ఇక్కడ ఇంకొక నిజం ఏంటంటే ప్రతి ఒక్కరూ వారి చిన్నతనంలో ఏం మిస్ అయ్యారో అదే పెద్దయ్యాక జీవితంలోకి వచ్చే సోల్మేట్ దగ్గర వెతుకుతారు. అది దొరికితే బాగుంటది, దొరక్కపోతే ఏదో వెలితితో ఉంటారు. అలాగే ఇక్కడ ఈ పెళ్లి అనే బంధంలో ఎవరు బలవంతులుగా ఉంటారో, లైక్ ఆర్థికంగా గాని, స్టేటస్ విషయంలో గాని, అందం విషయంలో గాని, కుటుంబ విషయంలో గాని, లేదంటే ఎక్సెట్రా ఎక్సెట్రా, వారు బలహీనంగా ఉన్న ఇంకొకరిని చిన్న చూపు చూడకూడదండి. చూస్తే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని ఎవరు శిక్షించకపోవచ్చు, కానీ తప్పకుండా లా ఆఫ్ కర్మ శిక్షనిస్తుంది. ఎలా ఇస్తుందో తెలుసా మీకు? మీ లైఫ్ పార్ట్నర్ కి మీరు అన్యాయం చేస్తే ఖచ్చితంగా అది మంచిది కాదు. ఆ పనిష్మెంట్ అసలు ఎలా ఉంటుందంటే, నేను కొన్ని స్టడీ చేశానండి, కొన్ని చార్ట్స్. దానిలో నాకు ఏమర్థమైందంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ సప్తమ స్థానం కదా మీ భార్య లేదా భర్తను సూచిస్తుంది. సప్తమ స్థానం అంటే కేవలం భార్య లేదా భర్త మాత్రమే కాదండి, అక్కడ శరీర భాగాలైన కిడ్నీస్ ఉంటాయి, అలాగే ఇంకొన్ని బాడీ పార్ట్స్ కూడా ఉంటాయి. అలాగే అష్టమ స్థానం అంటే పెళ్లి తర్వాత జీవితం అండ్ అత్తమామలు మాత్రమే కాదండి, శరీర భాగాలైన inner organs, reproduction body parts అక్కడే ఉన్నాయి. కాబట్టి మీరు మీ భార్య లేదా భర్త లేదా అత్తమామల విషయంలో ప్రవర్తించే తీరును బట్టి మీ ఆరోగ్యం ఆధారపడి ఉంటుంది. మీరు వీటికి సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి, సో మీరు తెలుసో తెలియకో ఏమన్నా తప్పుగా ప్రవర్తిస్తే మీ రిలేషన్షిప్స్ విషయంలో సప్తమ అష్టమ భావాలకు సంబంధించిన శరీర అవయవాలకు సంబంధించిన హెల్త్ ఇష్యూస్ వచ్చి మానసికంగా భయంతో చేసిన తప్పులు గుర్తుకు వస్తుంటే ఇమ్మీడియట్ గా మీ తప్పుల్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. మీ ఈగోని కాస్త పక్కన పెట్టండి. తెలివైన వారు ఎప్పుడూ మూర్ఖత్వంతో కర్మకు ఎదురు వెళ్ళరండి. తెలుసో తెలియకో తప్పు చేస్తే సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. మీ లైఫ్ పార్ట్నర్ బంధం ఈనాటిది కాదు, యాక్సెప్ట్ it first. So ఇప్పటి వరకు మీరు గడిచిన జీవితంలో మీ భార్య లేదా భర్త లేదా అత్తమామలతో ఎలా ప్రవర్తించారు, వాళ్ళు చేసిన తప్పులేంటి, దానికి మీరు చేసిందేంటి, వాళ్ళు ఏమైనా తప్పు చెయ్యకుండా ఉన్నా మీరు మీ స్వార్థంతో వాళ్ళని ఏమైనా ఇబ్బంది పెట్టారా? నిజంగా మీకు పరిపూర్ణమైన ఆరోగ్యం కావాలనుకుంటే, నిజంగా మీకు మనశ్శాంతి కావాలనుకుంటే, మీకు అనారోగ్య సమస్యలు వద్దనుకుంటే, ఎటువంటి అనారోగ్య సమస్యలు అంటే చెప్పాను కదండి, hormones issues and 7th and 8th house related issues, surgeries, ఇలాంటి విషయాల్లో మీకు కాన్ఫ్లిక్ట్స్ వద్దనుకుంటే మీరు మీ బంధాలతో ఎలా ప్రవర్తించారో ఆత్మ విమర్శ చేసుకోండి. చేసుకుని ఎంత వీలైతే అంత సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి అండి. ఇన్ కేస్ మీకు వారితో అసలు ఈ బంధం వద్దు, వచ్చే జన్మకని మీరు అనుకుంటే, నిజంగా మీ భార్య లేదా భర్త మిమ్మల్ని అంత హింస పెట్టుంటే ఏ కోపం, ఫ్రస్ట్రేషన్, చిరాకు పెట్టుకోకుండా మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించేయండి అండి ఈ జన్మలోనే. ఈశ్వరుడికి చెప్పుకోండి, ఏ రుణం ఉన్నా ఇప్పుడే అయిపోవాలి, వచ్చే జన్మకు వద్దని. అలాగే మీ లైఫ్ పార్ట్నర్ అంటే మీకు ఇష్టం ఉంటే, జన్మ జన్మలకు ఇదే బంధం కావాలనుకుంటే ప్రతిరోజు అర్ధనారీశ్వర స్తోత్రం చదువుతూ ఈశ్వరుని ఆరాధించండి. అలాగే మన Aham Sakshi ఛానల్లో నేను చెప్పే విషయాలు నిజానికి దగ్గరగా ఉంటాయండి, అందరికీ నచ్చకపోవచ్చు. ఎందుకంటే నా మాటలు ఎప్పుడూ కూడా కేవలం ఓదార్పుని, మోటివేషన్ మాత్రమే ఇవ్వవండి. తప్పు చేస్తే శిక్ష పడుతుంది, చివరకు ధర్మమే గెలుస్తుంది, కొన్ని దోషాలకు పరిష్కారం ఉండదు, ఇలాంటి నిజాలు కూడా ఉంటాయండి. ఎందుకంటే అబద్ధాలు చెప్పి మిమ్మల్ని కోరికల వేటలో అక్కడికి ఇక్కడికి తిప్పించడం కూడా చాలా తప్పు. ఈశ్వరుడు మెచ్చడండి అది. చాలా కొద్ది మందికి మాత్రమే ఈ విషయాలు అర్థమవుతాయి. ఎనీవే, ఇంత కమర్షియల్ వరల్డ్ లో నిజాయితీగా ఏదో చెయ్యాలని ప్రయత్నిస్తున్నా. అండ్ ఈ వీడియోలో నేను చెప్పినవి మీకు కరెక్ట్ అయితే కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఎందుకంటే నా ఫర్దర్ రీసెర్చ్ కి చాలా హెల్ప్ అవుతుందండి. సో that నేను ఇంకొంతమందికి ఏమైనా హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ చివరిగా ఒక్క మాట అండి, జీవితపు సూర్యాస్తమ సమయంలో ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే మీ వైవాహిక జీవితం తీయటి అనుభవాలు, కళ్ళు చెమర్చే అనుభూతులు, మధురమైన జ్ఞాపకాలతో నిండిపోవాలే తప్ప అంతర్గతంగా చూపించుకోలేని, చెప్పుకోలేని కోపాలు, కచ్చాలు, ఉక్రోషాలు, బాధ, భయం ఉండకూడదండి.
అలా మీ సూర్యాస్తమ సమయం తీయగా ఉండాలంటే ఏం చెయ్యాలో ఆలోచించగలిగే శక్తి ఇవ్వమని మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అలాగే ఎవరైతే తనను తాను ప్రేమించుకుంటారో, గౌరవించుకుంటారో వారు మాత్రమే ఎదుటివారికి ప్రేమనివ్వగలరు. కాబట్టి focus on self care and love before mutual love. Society ఇచ్చే ఒత్తిడి, ప్రెషర్, కండిషన్స్ నుండి బయటపడి మీకు మీరు ఏం కావాలో నిర్ణయించుకోవడానికి ప్రయత్నించండి. దానికోసం ప్రతిరోజు కొన్ని పాజిటివ్ అఫర్మేషన్స్ రాస్తుండండి. It helps you a lot. ఒక అఫర్మేషన్ ఏంటంటే, నన్ను నేను ప్రేమించుకుంటున్నాను, నన్ను నేను గౌరవించుకుంటున్నాను. ఈ పాజిటివ్ అఫర్మేషన్ మీకు మంచి వ్యక్తిత్వాన్ని ఇచ్చి మీలో ఉన్న లవర్ని, ఆ ప్రేమికుణ్ణి లేదా ప్రేమికురాల్ని బయటకు తీసుకువచ్చి మంచి మ్యారీడ్ లైఫ్ ఇచ్చేలా, ఇప్పుడున్న మ్యారీడ్ లైఫ్ ని ఇంకొంచెం బెటర్ చేసుకునేలాగా హెల్ప్ చేస్తుంది. బ్యూటీ లైస్ ఇన్ ఎఫర్ట్స్ అండి. ప్రయత్నించాలి. ఏ ఫేజ్ లో ఉన్నా సరే మళ్ళీ జీవితాన్ని అందంగా మలుచుకోవడానికి ఏం చేయాలి, దానికోసం ప్రయత్నించాలండి. అలా మీ జీవితం ఇంకొంచెం బెటర్ అవ్వాలనే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. That's all అండి. Thank you for watching. And ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జన సుఖినో భవంతు.